కొంతమంది మంచి మనస్సుతో దేవుని పరిచర్యకు ప్రోత్సహించి నాలాంటి చిన్నపాటి సేవకులను ప్రోత్సహించడం వల్ల వారిచ్చినటువంటి ఈవిలో ఒక పది పైసలు ఇంటికి ఖర్చు పెడితే తొంభై ఎనిమిది పైసలు ఎక్కడికి దేవుని సేవకే ఖర్చు పెట్టేవాడిని. మీటింగ్లు పెట్టేవాడిని, అనేకులను ఆహ్వానించేవాడిని. ఒక మీటింగ్ పెట్టాలంటే సుమారు ఖర్చు ఎంత అవుతుందో తెలుసా? పదివేల పైనే. ఒక మీటింగ్ ఏర్పాటు చేయాలంటే పదివేల పైనే. అందుకే ఇచ్చిన ఈవిలో ప్రతిదీ వే ఏ సేవకులను పిలిపించినా వారి ఉండడానికి వసతిని చూసి, ఆ తర్వాత అక్కడ సౌండ్ సిస్టమ్ ఏర్పాటు చేయాలంటే మూడు నుంచి ఆరు వేలు ఉత్త సౌండ్ సిస్టానికి అవుతుంది. మరలా లైట్లకు సపరేట్ డబ్బు, ఆ తర్వాత స్టేజ్ వేయడానికి అదొక సపరేట్ డబ్బు. ఇలా ఒకవేళ వీధి కూడికలే ఏర్పాటు చేయాలన్నా వీటన్నిటికీ సపరేట్ సపరేట్గా డబ్బు. వచ్చిన కానుకంతా పోగు చేసి ఇలా సువార్తను వ్యాపింపజేయడానికి, సువార్త ద్వారా యేసును పరిచయం చేయడానికి ఎంతో తపన పడేవాడిని. ఆ విధంగా దేవుడు చిన్న చిన్నగా మెల్లమెల్లగా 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 ఈ స్థాయికి తీసుకొని వచ్చాడు. ఇప్పటికి చేతిలో చిల్లిగవ్వ ఉండదు, కానీ సువార్తను మటుకు ఆసక్తితో పరిగెత్తి పనిచేస్తూ ఉంటాను. అందుకే ఆయన ఎలాంటి వారిని వర్ధిల్ల చేస్తాడంటే నమ్మకమైన వారిని వర్ధిల్ల చేస్తాడు.